హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం పొట్లకాయ కర్రీ వండుకుందామండి. ముందుగా పైన ఇదంతా శుభ్రంగా సాల్ట్ వేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పొట్లకాయలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఉల్లిపాయలు ఇలా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. పప్పులు వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా వేగిపోతుంది. ఇలా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న పొట్లకాయ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గబెడదాం. ఇలా పొట్లకాయ మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చండి, కానీ కారం అయితే బాగుంటుంది. పచ్చిమిరకాయలు కారం కలిపేస్తే ఎక్కువ కారం అయిపోతుంది కదా, దాని గురించి కారమే వేసుకుంటే బాగుంటుంది ఇందులో. ఇలా బాగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత మగ్గింది కదండి, ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందండి. గరం మసాలా కూడా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా మూత తీసి ఒకసారి కలుపుకుందామండి. ఇంకొక 5 మినిట్స్ ఉంటే ఉడికిపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత వేరే సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఓకే అండి, పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.